తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం చిన్న ఉల్సా పడవ, పెద్ద ఉల్సా పడవ, జంగాలగుంట, మున్నేముత్తిరి, ఎడబాలేం గ్రామాలలో ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ప్రచారం నిర్వహించారు. జగనన్న అందిస్తున్న సంక్షేమ పథకాలు మళ్లీ గడప గడపకు చేరాలంటే వైసీపీ పార్టీని గెలిపించాలని ప్రజలకు ఆయన విజ్ఞప్తి చేశారు. ఎమ్మెల్యే కిలివేటికి పలు గ్రామాలలో ప్రజలు, మహిళలు దిష్టి తీసి మంగళ హారతులు ఇచ్చి గజమాలలతో అపూర్వ స్వాగతం పలికారు. చంద్రబాబు నాయుడు అబద్ధపు హామీలతో మరోసారి మోసం చేయడానికి వస్తున్నాడని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ఆయన కోరారు. జగనన్న మళ్లీ అధికారంలోకి వస్తే నవరత్నాల ప్లస్ పథకాలను పెంచి గడప గడపకు చేర్చే బాధ్యతను మరోసారి తీసుకున్నాడని, చెప్పిన మాట చేసి జగనన్నను మరోసారి ఆశీర్వదించి తనను ఎమ్మెల్యేగా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రజలకు నమస్కరిస్తూ అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ మాజీ డైరెక్టర్ జెట్టి వేణు యాదవ్, చిన్నరాజా, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సూళ్లూరుపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నా. రేపు నెల
ఒకటో నెంబర్ గుర్తులు, రెండు గుర్తులు ఫ్యాన్ గుర్తుపై ముద్రించవలసిందిగా కోరుతున్నాను.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.